ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో రుద్రవరం మండలం చిన్న కంబలూరు గ్రామంలో రైతులు ఏరువాక పౌర్ణమి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలోని రైతులు తమ జోడెడ్లను, వ్యవసాయ పనిముట్లను పసుపు కుంకుమలతో పూజించి, కొబ్బరికాయ కొట్టి సకాలంలో వర్షాలు కురవాలని, పండిన పంటకు గిట్టుబాటు ధర ఉండి వ్యవసాయ రైతు అభివృద్ధి చెందాలని పూజలు నిర్వహించి సేద్యాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘము నంద్యాల జిల్లా సహాయ కార్యదర్శి టి రామచంద్రుడు మరియు గ్రామ రైతులు ఎం గోపాల్, బి రాంపుల్లయ్య, తలారి నాగేశు, P Krishna Reddy, are Nagaiah, D Hari, Chandrasena, ఎం సంజీవ మరియు గ్రామ రైతు సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన పెద్దల కాలం నుంచి ఏరువాక పౌర్ణమి అని మొదలు పెట్టేవాళ్ళు. ఏరువాక పౌర్ణమి సందర్భంగా రైతులందరూ తమ సేద్యం చేసేటువంటి, తిండి పెట్టేటువంటి ఎద్దులను, రెండు ఎద్దులను పూజించుకొని, భూమాతకు టెంకాయ కొట్టి, ప్రకృతిలో అంటే వర్షాలు మాకు సక్రమంగా కురసాలా, పంటలు బాగా పంట పండాలా, రైతులు అందరం కూడా ఈ దేశానికి తిండి పెట్టే రైతులు మేము బాగుండాలని చెప్పి కోరుకుంటూ సేద్యాన్ని ప్రారంభిస్తారు. ఈ ఆచారం ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది. రాను రాను ఈ ట్రాక్టర్లు, మిషన్లు వచ్చిన తర్వాత ఈ ఆచారం అంతా మర్చిపోతున్నారు. కాబట్టి రాబోయేటువంటి మన పిల్లలకు వ్యవసాయం అంటే, ఎద్దులు అంటే మర్చిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి అందరికీ తెలియాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు
మొత్తం పోతుంటాయిరా. క్యాష్ అవల్ల కొను అట్లనే మంచి దాటిపోతా.